హాయ్ అందరికీ. పీతల కూర అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే చూసేయండి. ముందుగా ఇగోండి పీతలు అయితే తీసుకున్నాను నేను. ఈ పీతలన్నీ కూడా ఇదిగోండి ఈ విధంగా చేసేసి శుభ్రం చేసేసుకోవాలి. ఇదిగోండి ఇవన్నీ పీతలన్నీ కూడా చేసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్ వేసుకుని కడిగేసుకుని ఇదిగోండి పీతలు అయితే ఈ 12 పీతలు. మరి పీతలు ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండే పెట్టుకుని అందులో అయితే మరి కూరకు కావాల్సిన నూనె వేసుకోవాలి కదా. ఆ నూనె వేసుకున్న తర్వాత ఇదిగోండి సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని, అలాగే 4 పచ్చిమిర్చి చీల్చి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా చక్కగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న పీతలన్నీ కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉల్లిపాయలు చక్కగా మగ్గినాయి కదా, ఇవన్నీ పట్టేటట్టయితే ఒక్క 5 నిమిషాలు ఈ పీతలను కూడా ఇలా మగ్గించేసుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక్క 5 నిమిషాలు మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతాయండి పీతలన్నీ కూడా. ఇదిగోండి ఈ విధంగా మగ్గినాయి కదా. ఇలా మగ్గిన తర్వాత అయితే ఇదిగోండి గరిటె పెట్టుకుని మళ్ళీ ఒకసారి మనకి అడుగంటుకోకుండా చక్కగా అయితే గరిటె పెట్టుకుని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడగా సాల్టు, అలాగే కారం కూడా వేసుకుని గరిటె పెట్టుకుని మళ్ళీ తిప్పాలి. తిప్పిన తర్వాత అప్పుడైతే ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఉడికింది కదా కూర. మరి ఇప్పుడు ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు రసం అయితే వేసుకోవాలి. మరి పీతలు నీచుకొంపు రాకుండా చక్కగా చింతపండు రసం వేసుకున్న తర్వాత ఇదిగోండి అల్లం వెల్లుల్లి అలాగే ధనియాలు జీలకర్ర ఇలా పేస్ట్ చేసుకుని ఈ మసాలా అయితే వేసుకోవాలి. ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇందులో తగ్గించుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ధనియాలు జీలకర్ర ఎక్కువ వేసుకుని ఇలా మసాలా ప్రిపేర్ చేసేసారంటే చాలా బాగుంటుందండి. పీతల పులుసుకి ఈ మసాలా చాలా బాగుంటుంది. ఇందులో గరం మసాలా ఏం వేయకూడదు. ఇలాగా ఇదిగోండి మనకైతే కూర రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక్క 5 నిమిషాలు పొయ్యి మీద ఇలా ఉడికించుకుని ఇలా దించేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇదిగోండి పీతల కూర అనేది మంచి టేస్టీగా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది పీతల పులుసు అనేది. పీతల పులుసు ఇలా మసాలా వేసుకొని వండారంటే అదిరిపోయే టేస్ట్ ఉంటుందండి. పీతలు అయితే చింతపండు వేయడం అనేది మర్చిపోవద్దు. పీతల పులుసుకి చింతపండు వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది కూర అనేది. ఇదిగోండి ఫైనల్గా మన కూర అయితే రెడీ అయిపోయింది కదా. మరి ఈ పీతల పులుసు మీరు కూడా ట్రై చేస్తారు కదా. మరి ఈ పీతల పులుసు వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.